ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతం ఆది పర్వం అండి. ఆది పర్వంలో ద్రౌపది యొక్క స్వయంవరం అయిపోయింది. Then అర్జునుడు తీసుకువెళ్ళి ఉన్నాడు. కుంతీదేవి వచ్చేసి ఐదుగురు తీసుకోండి ఆయన భిక్ష కదా అంది. ఆ తర్వాత విషయం తెలిసింది. ఫైనల్లీ సరే ఐదుగురు కూడా అనుకున్నారు. ఈలోపు దృష్టద్యుమ్నుడు ద్రౌపది యొక్క బ్రదర్ వచ్చాడు, చూశాడు, తెలుసుకున్నాడు. వాళ్ళు గొప్పోళ్ళు, రాజులు అన్నట్టుగా ద్రుపదుడికి చెప్పాడు. ద్రుపదుడు పిలిపించాడు. Then ఇంకా అర్జున్ మన ధర్మరాజు చెప్పేశాడు, మేమంతా పాండుపుత్రులు, పాండవులు అని చెప్పేసి. ఇక అర్జునుడు కదా స్వయంవరంలో గెలుచుకున్నాడు, వాళ్ళిద్దరికి చక్కగా పెళ్లి చేపిస్తానయ్యా అన్నాడు. ఎవరికి? అర్జునుడికి, ద్రౌపది మన ద్రౌపదికి. అప్పుడు ధర్మరాజు చెప్తున్నాడు, నరేశ్వర, నాకు పెళ్లి కావాల్సి ఉంది. ద్రుపదునితో, అయ్యా నేను పెద్దవాడిని, నాకు పెళ్లి కావాల్సి ఉంది. అప్పుడు ద్రుపదుడు ఇలా అన్నాడు, అట్లయితే నీవు నా కుమార్తెను విధి ప్రకారం వివాహం చేసుకో, లేకపోతే నీ తమ్ములలో ఎవరినైనా వివాహానికి నియోగించు అన్నాడు. గెలిచిందేమో అర్జునుడు. ద్రుపదుడు ఏమంటున్నాడు, అర్జునుడికి ఇవ్వాలి నా కూతురుని అనుకున్నాడు. ఇప్పుడు ధర్మరాజు ఏమంటున్నాడు, నాకు పెళ్లి కావాల్సిందయ్యా అన్నాడు. సరే అట్లయితే పని చేయి, నేను పాండవులకి ఇవ్వాలనుకున్నా, చేసుకుంటే నువ్వు చేసుకో మరి, అలా కాదంటావా నీ తమ్ముల్లో ఎవరికైనా సరే నా కూతుర్నిచ్చే అన్నట్టుగా చెప్పాడు. రాజా, ద్రౌపది మాకందరకు పట్టమహిషి కాగలదు, మా తల్లి మా అందరినీ ఈ విధంగా ఆదేశించింది అన్నాడు. నేను భీమసేనుడు కూడా అవివాహితులమే. రత్నం వంటి నీ కుమార్తెను అర్జునుడు రాజసభలో మత్స్యయంత్రాన్ని కొట్టు గెలుచుకున్నాడు. మహారాజా, రత్నాన్ని మేమందరం కలిసి అనుభవించడం మా నియమం. ఈ నియమాన్ని భంగపరచడానికి మేము ఇష్టపడం. కావున మాకందరకు ద్రౌపది ధర్మబద్ధంగానే పట్టమహిషి అవుతుంది. ప్రజ్వలించే అగ్నిసాక్షిగా ఆమె మా అందరితో పాణిగ్రహణం చేస్తుంది. అప్పుడు ద్రుపదుడు అంటున్నాడు, కురునందన, ఒక రాజునకు చాలామంది రాణులు ఉండవచ్చు, కానీ ఒక రాణికి అనేకులు భర్తలుగా ఉండటం ఎక్కడా వినపడదు. నీవు ధర్మవేత్తవు, పవిత్రుడువు, లోకవేద విరుద్ధమైనటువంటి అధర్మాన్ని అంగీకరింపవు. కుంతీపుత్ర, నీ బుద్ధి ఈ విధంగా ఎందుకు పెడదారిన పడుతుంది? రాజా, యుధిష్ఠిరుడు చెప్తున్నాడు, రాజా, ధర్మం మిక్కిలి సూక్ష్మమైంది, దాని మార్గాన్ని మనం మెరగలేము. కానీ పూర్వీకుల మార్గాన్ని ఈ విషయంలో అనుసరిద్దాం. నా మాట ఎన్నడూ పొల్లుపోదు, ధర్మం పైన నా బుద్ధి ఎప్పుడూ నిలవదు. నా తల్లి ఈ విషయంలో ఇలాగే ఆజ్ఞాపించింది, నా మనసు కూడా ఇదే సరైనదని తెలుపుతోంది. ధర్మం పైన నా బుద్ధి ఎన్నడూ నిలువదా? ధర్మం పైన దీని ఉండేది. ఓకే, అక్షర దోషం అన్నట్టు అనిపిస్తుంది. ఓకే రాజా, ఇది నిశ్చయంగా ధర్మమే, ఇంకా ఆలోచింపక అనుసరించు. ఈ విషయంలో మీకు ఏ విధమైన సంకోచం వద్దు అన్నాడు. ఏదో ధర్మరాజు ద్రుపదుడితో చెప్తున్నాడు. ద్రుపదుడు అంటున్నాడు, నీకు సారీ నీవు కుంతి నా సుతుడైనటువంటి దృష్టద్యుమ్నుడిని కలిసి ఆలోచించి కర్తవ్యాన్ని నిర్ణయించండి. ధర్మరాజా, రేపు సరైన సమయంలో దీనిని ఆచరిద్దాం అన్నాడు.
ఇక మరునాడు వారందరూ కలిసి ఈ విషయాన్ని గురించి మాట్లాడుకునే సమయంలో అనుకోకుండా కృష్ణ ద్వైపాయన మహర్షి, that means మన వ్యాస భగవానుడు వచ్చున్నారు. మహారాజా, తరువాత కీర్తిమంతుడైనటువంటి ద్రుపదుడు పాండవులందరూ కలిసి ఎదురేగి వ్యాసునికి భక్తిపూర్వకంగా నమస్కరించారు. వ్యాస మహర్షి వారి పూజను స్వీకరించి ప్రసన్నుడై కుశల ప్రశ్నలు అడిగి పవిత్రమైనటువంటి కాంచనపీఠపై కూర్చున్నాడు. అమిత తేజస్వి అయినటువంటి ద్వైపాయనుని యొక్క ఆజ్ఞతో నరశ్రేష్ఠులైన వారందరూ విలువైన పీఠాలపై ఆసీనులయ్యారు. ఆసీనులయ్యాక కొద్దిసేపటికి ద్రుపదుడు మధురమైన కంఠస్వరంతో ద్రౌపది భర్త విషయమై ద్వైపాయనుని ఇలా ప్రశ్నించాడు. మహాత్మా, భగవంతుడా, సాంకర్య దోషం లేకుండా ఒకతే చాలామందికి భార్య ఎలా కాగలదు? ఉన్నది ఉన్నట్లుగా నాకు స్పష్టంగా తెలియచేయండి, చెప్పండి అంటున్నారు. అప్పుడు వ్యాసుడు ఇలా చెప్తున్నాడు. మిక్కిలి గహనమగుటచే లోక విరుద్ధ లోక వేద విరుద్ధంగా కనపట్టే ఈ విషయంలో మీ మీ అభిప్రాయాలను వినాలనుకుంటున్నాను అన్నాడు. అప్పుడు ద్రుపదుడు చెప్తున్నాడు, ఫస్ట్, విప్రోత్తమ, నాకు ఇది అధర్మం అనిపిస్తోంది. అంతేగాక ఇది లోక వేదాలకు విరుద్ధం. చాలామంది పురుషులకు ఒకతే భార్య కావడం లోకంలో ఉండదు. పూర్వులైనటువంటి మహాత్ములు ఈ ధర్మాన్ని పాటించలేదు. విద్వాంసులైన పురుషులు ఇటువంటి అధర్మాన్ని ఎప్పుడూ ఆచరించరాదు. అందువలన లోక విరుద్ధమైనటువంటి ఈ పనిని నేను ఆచరించను. ఈ ధర్మం ఎప్పుడూ సందేహాస్పదమే అని నాకు అనిపిస్తుందని చెప్పేసి ద్రౌపది యొక్క తండ్రి ద్రుపదుడు చెప్పాడు. అప్పుడు ద్రౌపది యొక్క అన్న దృష్టద్యుమ్నుడు అంటున్నాడు, తపోధన, మీరు బ్రాహ్మణులు, మీరే ఈ సమస్యని తీర్చగలరు. సదాచారవంతుడైన జ్యేష్ఠ సోదరుడు తమ్ముని భార్య ఎందెట్లా ప్రవర్తింపగలడు? ధర్మస్వరూపమే అత్యంత సూక్ష్మం, దాని గతిని ఎవరూ తెలుసుకోలేరు. మా వంటి వారికి ధర్మాధర్మ నిత్యం అనే అసఖ్యం. అందువలన మేము ఇటువంటి వ్యవహారాలను అనుమతింపలేము. ద్రౌపది ఐదుగురికి భార్యగా అవటం ఏ విధంగానూ కుదరదు. ఇక ధర్మరాజు చెప్తున్నాడు, నా మాటలన్నడు అసత్యాలు కావు. అధర్మంపై నా బుద్ధి ప్రవర్తించదు. ఈ వివాహాన్ని నా మనసు అంగీకరిస్తోంది. కాబట్టి ఇది ఎన్నడూ అధర్మం కాదు. పురాణాలలో జటిల అనే గౌతమ గోత్రకన్య ఏడుగురు ఋషులను వివాహం చేసుకుంది. సో గుర్తుంచుకోండి, పురాణాలలో జటిల అనే గౌతమ గోత్ర కన్య. మీ గోత్రం ఏంటిది? గౌతము, గౌతమ గోత్రం. ఓకే, నీ పేరేంటి? జటిల. నీ భర్తలు ఎంతమంది? ఏడుగురు. ఏడుగురు ఎవరు? ఏడుగురు ఋషులు. సో ద్రౌపది కన్నా ముందే ఏడుగురు ఋషులను పొందినటువంటి యువత ఎవరు? స్త్రీ ఎవరు? జటిల. మనకి జనరల్ నాలెడ్జ్ అనుకోండి, ఇది గుర్తుంచుకోండి. ఓకే, నెక్స్ట్, అట్లే కండు మహర్షి పుత్రిక అయినటువంటి వార్షి తపస్సులచే పవిత్రాలైనటువంటి అంతఃకరణ గల ప్రచేతసుని పుత్రులను ఒక పేరు గల వారిని పది మందిని వివాహం ఆడింది. ఓకే, ఇంకొక ఆమె వార్షి, ఆమె పేరు, కండు మహర్షి పుత్రిక. ఆమె ప్రచేతసుని పుత్రులు పది మంది. ఆ పది మందికి ఒకే పేరు వార్షి అనే పేరు గల ఆమె పది మందిని భర్తలుగా పొందింది.
ధర్మజ్ఞుల్లో శ్రేష్ఠుడా, గురుజనుల ఆజ్ఞ ధిక్కరింప వీలు కానిది, ధర్మబద్ధమైనది. సమస్త గురుజనుల్లో తల్లియే ఉత్కృష్టమైన గురువు. అట్టి మా తల్లి మీరందరూ ఈమెను భిక్షవలే అనుభవించండి అని పలికింది. కావున మా ఐదుగురితో ఈ ద్రౌపది వివాహం ధర్మయుక్తమే. అప్పుడు కుంతి పలికింది, ధర్మాచరణ పరుడైన ధర్మజుడు పలికినదే సత్యమే. నేను అట్లనే నిర్దేశించాను. నాకు అసత్యం వలన భయం ఏర్పడింది. నన్ను ఎట్లయినను అసత్య దోషం నుంచి దూరం చేసే ఉపాయం చెప్పని చెప్పేసి మన వ్యాస భగవానుడు చెప్తుంది. అప్పుడు వ్యాసుడు చెప్పాడు, కళ్యాణి, అసత్య దోషం నీకంటదు. ఇది సనాతనమైన ధర్మమే. కానీ ఇది అందరికీ వర్తిస్తుందని నేను చెప్పను. పాంచలరాజా, నీవు ఏకాంతంగా విను. మరలా అందరూ చేసుకుంటారేమో, ఇది అలా కుదరదమ్మా. ఇది ఎలాగో ఏంటో నేను చెప్తాను చూడు అన్నట్టుగా చెప్తున్నారు. సో ధర్మజుడు పలికినట్లే ఇది ధర్మబద్ధం, సనాతనం. ధర్మజుడు పలికినట్లది నిస్సందేహంగా ధర్మ వివాహమే. తర్వాత ద్వైపాయనుడు ఏమంటున్నాడు, ఆసనం నుంచి పైకి లేచి, అంటే వ్యాసుడు ద్రుపదిని చెయ్యి పట్టుకుని రాజభవనంలోకి ప్రవేశించాడు. పాండవులు, కుంతి, ద్రౌపది, దృష్టద్యుమ్నుడు అక్కడనే కూర్చుని వారి ఇరువురి కోసం వేచి చూడసాగారు. భవనం లోపలకు ప్రవేశించి ద్వైపాయనుడు భవనంలోనికి ప్రవేశించున్నాడు మన వ్యాస భగవానుడు. నరశ్రేష్ఠుని ద్రుపదునితో చాలామంది పురుషులు ఒకే భార్యను కలిగి ఉండటం ఎలా ధర్మమవుతుందో వివరించాడు. ఎలా రేపు డిస్కస్ చేద్దాం అది. బట్ ఈరోజైతే మరలా చెప్తున్నాను, మనం చాలామంది ద్రౌపది ద్రౌపదిని హడావుడి చేస్తూ ఉంటారు. ద్రౌపదికి ముందు గౌతమ గోత్రం కలిగినటువంటి జటిల అనబడే ఒక స్త్రీ ఏకంగా ఏడుగురు ఋషులను పెళ్లి చేసుకుంది. తర్వాత వార్షి, ఈమె ఎవరు? కండు మహర్షి కూతురు. ఈ వార్షి ఆమె ప్రచేతస్సుని, ఆయన కుమారులు పది మంది, పది మంది ఒకే పేరు. సో వారిని పెళ్లి చేసుకున్నారు. ఓకే, ఇది గుర్తుంచుకోండి. రేపు మామూలుగా ఎవరికైనా ద్రుపదునితో వ్యాస భగవానుడు చెప్తున్నాడు, ఈమెకి ఐదుగురు భర్ భర్తలు కలిగి ఉండటం ఎలా ధర్మం అవుతుందో వివరిస్తున్నాడు. రేపు డిస్కస్ చేద్దాం.